ప్రస్తుత జీహెచ్ఎంసీ మూడు వందల వార్డులతో ఒక కార్పొరేషన్ ఎన్నికకు వెళ్తుందా, లేదంటే మూడు ముక్కలుగా కార్పొరేషన్ల విభజన చేసి ఎన్నికలకు వెళ్తారా అన్న చర్చ జరుగుతున్న తరుణంలో జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్టీవీ కర్ణన్ శనివారం ఈ సస్పెన్స్ కు తెరదించారు. వీడియో చిట్చాట్లో మాట్లాడిన కమిషనర్ ఆర్టీవీ కర్ణన్ మూడు విభాగాలుగా మారుస్తున్నట్లు వెల్లడించారు. ఫిబ్రవరి పదవ తేదీతో ప్రస్తుత పాలక మండలి గడువు ముగిస్తుండగా మరుసటి రోజే ఫిబ్రవరి పదకొండున మూడు కార్పొరేషన్ల ప్రక్రియ పట్టాలెక్కనుంది. అయితే మూడు కార్పొరేషన్లలో భాగంగా శంషాబాద్ వరకు విస్తరించిన ప్రధాన నగరం నూట యాభై డివిజన్లతో జీహెచ్ఎంసీ కొనసాగనున్నది. IT ప్రాంతాలను కలుపుతూ గ్రేటర్ సైబరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ గా, తూర్పు హైదరాబాద్ డివిజన్లతో గ్రేటర్ మల్కాజ్గిరిగా మరో కార్పొరేషన్ ఏర్పాటు కానున్నది. కాగా తార్నాకలోని హెచ్ఎండిఏ కార్యాలయం ఇప్పటికీ మల్కాజ్గిరి కార్పొరేషన్ ప్రధాన కార్యాలయంగా రూపుదిద్దుకుంటుండగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ మాదాపూర్ న్యాక్తో పాటు మణికొండలో ఏర్పాటుకు చర్చలు ప్రారంభించారు. ప్రస్తుత జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలోనే జీహెచ్ఎంసీ కొనసాగనుంది. మూడు కార్పొరేషన్లు ఏర్పాటు తర్వాత కూడా విభజన జరిగినప్పటికీ నూట యాభై డివిజన్లతో కూడిన పాత జీహెచ్ఎంసీ కొత్తగా ఏర్పడిన రెండు కార్పొరేషన్లపై పెద్దన్న పాత్ర పోషించనుంది. దీనికోసం ప్రస్తుతం ఉన్న కమిషనర్ హోదాను చీఫ్ కమిషనర్గా మార్చనున్నట్లు తెలుస్తోంది. కాగా పురపాలక శాఖ రాష్ట్ర వ్యాప్త రిజర్వేషన్లను ఖరారు చేసింది. ఇందులో భాగంగా జీహెచ్ఎంసీ మేయర్ పీఠాన్ని మహిళా జనరల్ కేటగిరీకి కేటాయించారు. అయితే మూడు వందల డివిజన్ల రిజర్వేషన్లు ఇప్పట్లో ప్రకటించే అవకాశం లేదని కమిషనర్ కర్ణన్ స్పష్టం చేశారు. విభజన పూర్తయి ఆయా కార్పొరేషన్ల పరిధిలోని వార్డుల వారీగా జిల్లా ఎన్నికల అధికారులు సామాజిక వర్గాల వారీగా రిజర్వేషన్లను ఖరారు చేయనున్నట్లు చెప్పారు.